మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో న్యూ TIS టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్కి సంబంధించి ఓల్డ్ డేటా మొత్తం ఎరేజ్ చేయడం జరిగింది. కొత్తగా ఇప్పుడు మనం డేటాని అప్డేట్ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించారు. ఇది ఫస్ట్ ఛాన్స్ అనమాట. ఇదే విధంగా ఇంకో రెండు ఛాన్సులు, టోటల్గా 3 ఛాన్సెస్ మనకు అవకాశం ఇవ్వటం జరుగుతుంది. రాబోయే 2025 ట్రాన్స్ఫర్స్ కొరకు, అదేవిధంగా ప్రమోషన్స్ కొరకు ఈ కొత్త టీచర్ ఇన్ఫర్మేషన్ డేటా మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. దాని కొరకు మొదటి దశలో భాగంగా ఈరోజు మనకి కొత్త వెబ్సైట్లో అవకాశం ఇవ్వటం జరిగింది. పాత TIS card, student info website ఇదంతా పూర్తిగా మనం మర్చిపోవాలి. CSE AP వెబ్సైట్లో మనకు ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం ఈ CSE AP వెబ్సైట్లో ఏ విధంగా లాగిన్ కావాలి, లాగిన్ అయ్యి మనం మన టిస్ని ఏ విధంగా యాక్సెస్ చేసుకోవాలి, తర్వాత ఆ టిస్లో ఉన్న బేసిక్ డీటెయిల్స్, తర్వాత personal details, educational details, transfer details, ఇవన్నీ 4 రకాల సెక్షన్స్ ఏ విధంగా ఫిల్ చేసి ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. దాని కొరకు మనం బ్రౌజర్లో CSE AP అని టైప్ చేయండి. CSE AP అని టైప్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షనే మనకు వస్తుంది, జాగ్రత్తగా గమనించండి. cse.ap.gov.in అనమాట. దీనిలోకి లాగిన్ కావాలి, లేదా మన వెబ్సైట్లో డైరెక్ట్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు లాగిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి కూడా మీరు లాగిన్ కండి. ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి హోమ్ పేజ్ రావటం జరుగుతుంది, CSE website యొక్క హోమ్ పేజ్. ఈ హోమ్ పేజీలో మనకి లాగిన్ ఉంటుంది టాప్ రైట్ కార్నర్లో. మొబైల్ అయితేనేమో 3 డాట్స్ ఉంటాయి. ఆ 3 డాట్స్లో మీద క్లిక్ చేస్తే లాగిన్ పేజ్ వస్తుంది. ఏదైతే మనం CSE వెబ్సైట్లో marks report, holistic progress report download చేసుకున్నామో అట్లా అనమాట. ఇక్కడ ఈ లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే user name, password, captcha code enter చేయమని అడుగుతుంది. యూజర్ నేమ్ అయితే మన ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ అయితే స్టూడెంట్ అటెండెన్స్ యాప్ పాస్వర్డ్. ఈ రెండు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. మనం ట్రెజరీ ఐడి, మన student attendance app password, captcha enter చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే హోమ్ పేజీలోకి రావటం జరుగుతుంది. ఇక్కడ welcome అని మన నేమ్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ హోమ్, సర్వీసెస్, లాగౌట్ అని ఉంటుంది. ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి.
సర్వీసెస్ మీద క్లిక్ చేయగానే మనకి apply for NOC, CCE marks, TIS service అని ఉంటుంది, S2, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేయొచ్చు, దీని మీద క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేయగానే మనం ఏవైతే మనకు సంబంధించిన ఫిల్ చేయవలసిన 5, 4 రకాలని చెప్పాను, 5 సెక్షన్స్ అనేవి ఇక్కడ ఓపెన్ అవటం జరుగుతుంది. ఈ 5 సెక్షన్స్ ఏంటవి? బేసిక్ డీటెయిల్స్, తర్వాత education details, TIS appointment details, TIS transfer details, TIS professional details. మనం ఒక్కొక్క సెక్షన్ మీద క్లిక్ చేసి ప్రతి సెక్షన్లో ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసి సబ్మిట్ సేవ్ చేసుకుంటూ నెక్స్ట్కి వెళ్ళిపోతూ ఉండాలి. ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ ఓపెన్ చేసి ఫిల్ చేసి నెక్స్ట్ కొడితే ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఆ విధంగా next appointment details, next transfer details, next professional details. మొట్టమొదటిగా మనం TIS Basic Details మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన Personal details అనేది ఓపెన్ అవటం జరుగుతుంది.
Details of the present.
నేమ్, సర్నేము, నేము, తర్వాత జెండర్, తర్వాత ఫోటో ఆఫ్ the employee. మనం ఫోటో అప్లోడ్ చేయవలసి ఉంటుంది, మన ఎంప్లాయ్ యొక్క ఫోటో. కాబట్టి ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేయగానే మనకి ఫోల్డర్ ఓపెన్ అవుతుంది. ఈ ఫోల్డర్లో మనం ఫోటో ఆల్రెడీ సేవ్ చేసుకుని ఉంచినట్లయితే JPG file ఇక్కడ మనకి అది ఓపెన్ చేసి సెలెక్ట్ చేసుకుని ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఫోటో అనేది ఓపెన్ అవ్వటం జరుగుతుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది, మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా ఉంటుంది, అదేమన్నా మార్పు తెలుసుకుంటే మీరు మార్పు చేసుకోవచ్చు. తర్వాత పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది, పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఈమెయిల్ ఎంటర్ చేయాలి, తర్వాత ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి. టీచింగ్ టైప్లో టీచింగా నాన్ టీచింగ్ అనేది ఎంటర్ చేయాలి. టీచింగ్ టైప్ అయిపోయిన తర్వాత ఇక్కడ డిజిగ్నేషన్ అడుగుతుంది, మనకి డిజిగ్నేషన్ ఏంటి అనేది ఎంటర్ చేయాలి. డిజిగ్నేషన్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సెకండ్ గ్రేడ్ టీచర్ తెలుగు అయితే second grade teacher Telugu, Urdu అయితే ఉర్దూ, మైనర్ మీడియా అయితే మైనర్ మీడియా సెలెక్ట్ చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్లకు వచ్చేదానికి ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్లు వచ్చేదానికి ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్టు మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ M1, E1, T1, ఈ ఎకనామిక్స్, కామర్సు, సివిక్సు ఇలా ఉన్నట్లయితే హై స్కూల్ ప్లస్ వాళ్ళు డిజిగ్నేషన్ అనమాట, రెగ్యులర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోకూడదు. కింద అలా కాకుండా స్కూల్ అసిస్టెంట్ ASST వరకే ఉన్నట్లయితే రెగ్యులర్ స్కూల్ అసిస్టెంట్లు అనమాట, 10th class వరకు ఉన్న వారికి. కాబట్టి వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోండి. హై స్కూల్ ప్లస్ వాళ్ళు మాత్రం ఇక్కడ M1, E1 school assistant అని పూర్తిగా ఉంది చూసారా, అది సెలెక్ట్ చేసుకోండి హై స్కూల్ ప్లస్ వాళ్ళు. మిగతా వారు స్కూల్ అసిస్టెంట్ అంటే ASST వరకు ఉన్న వరకు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. Nature of the appointment select చేసుకోవాలి. నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేటివ్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, నేటివ్ మండలం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేషనల్ టీచర్ కోడ్ సెలెక్ట్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ నేషనల్ టీచర్ కోడ్ అనేది మన యూడైస్లో ఉంటుంది. తర్వాత marital status SR no select చేసుకోవాలి. ఇంకా వేరే ఆప్షన్స్ ఉంటే వేరే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రిలీజియన్లో ఏంటనేది మనం రిలీజియన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత CFMS ID enter చేయాలి. తర్వాత డిజేబిలిటీ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. టైప్ ఆఫ్ డిజేబిలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి డిజేబిలిటీ పర్సన్స్, ఎందుకంటే దీన్ని బట్టి మనకి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది జరుగుతుంది. ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్ కానీ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. తర్వాత CFMS ID enter చేయండి. డిజేబిలిటీ నో అయితే నో పెట్టేసేసేయండి. తర్వాత మదర్ టంగ్ సెలెక్ట్ చేసుకోండి. మదర్ టంగ్ ఏంటనేది మనం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డిసీజెస్ ఏమన్నా సఫర్ అవుతున్నట్లయితే ఇక్కడ ఏ డిసీజ్ అనేది ఇక్కడున్న ఇచ్చిన bone TB, cancer, correction of ABD, spinal surgery ఇలాంటి వాటిలో open heart, neuro surgery, kidney transplantation ఇవన్నీ డయాలసిస్ వీటిని సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే నన్తో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి. Ex service from date to date worked as air ఫోర్స్లోనా, ఆర్మీలోనా, BSF, CSF, CRF, navy select చేసుకోండి. తర్వాత నో అయితే నో పెట్టేసేయండి, ఇక ఇబ్బంది ఏం లేదు. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అనేది రెసిడెన్షియల్ అడ్రస్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిస్టిక్, మండల్, విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. Door number, street, pin code మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చినాయి, మనం చేంజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ కూడా పర్మనెంట్ అడ్రస్ సేమ్ అయితే ఎస్ మీద క్లిక్ చేయండి. నో అయితే నో మీద క్లిక్ చేసి ఇక్కడ పైన రెసిడెన్షియల్ అడ్రస్ ఎంటర్ చేస్తాం కదా, ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత స్పౌజ్ డీటెయిల్స్ వస్తాయి. స్పౌజ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసేయండి. స్పౌజ్ డిఫెన్స్ సర్వీస్ అయితే సారీ ఇక్కడ స్పౌజ్ డీటెయిల్స్లో is your spouse is defence service man అని ఉంటుంది. ఎస్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, నో అయితే నో మీద సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎస్ అయితే స్పౌజ్ డిఫెన్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్పౌజ్ డిఫెన్స్లో ఏ డేట్ నుంచి ఉంటున్నాడు అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలాంటి వాటిలో. ఆ తర్వాత దేంట్లో పనిచేస్తున్నారు, వీటిలో వర్కింగ్ ఇన్ ఆర్మీనా, ఎయిర్ ఫోర్సా, BSF, CF, CRS, navy select చేసుకోండి. స్పౌజ్ డిఫెన్స్ కాలేదనుకోండి, నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్పౌజ్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే కాదా అని అడుగుతుంది, అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి. ఎంప్లాయీ టైప్ గవర్నమెంట్ టీచరా, అదర్ గవర్నమెంట్ ఎంప్లాయా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుట్ ఆఫ్ ఏపీనా, ఈ మూడు ఆప్షన్స్లో ఏది మీకు వర్తిస్తుందో అదే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ స్పౌజ్ యొక్క ట్రెజరీ ఐడి ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేస్తే ఆ స్పౌజ్ డీటెయిల్స్ అనేది రావటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎగ్జాంపుల్కి ఒక ట్రెజరీ ఐడి ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేసినట్లయితే ఆ స్పౌజ్ యొక్క డీటెయిల్స్ రావటం జరుగుతుంది. అవి క్రాస్ చెక్ చేసుకోండి. ఇవి ఎగ్జాంపుల్కి మాత్రమే నేను ఎంటర్ చేశాను. తర్వాత స్పౌజ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకపోతే నో మీద సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత హెల్త్ కార్డు నంబర్ ఎంటర్ చేయండి. నంబర్ ఎంటర్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ డిపెండెంట్స్ ఎంటర్ చేయండి. నెంబర్ ఆఫ్ డిపెండెంట్స్ ఎంటర్ చేయగానే ఎంతమంది డిపెండెంట్స్ ఎంటర్ చేశామో రోస్ అనేది ఓపెన్ అవుతాయి. అప్పుడు వాళ్ళ రిలేషన్షిప్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని name, health card number, date of birth, Aadhaar number, disease ఏమైనా ఉన్నట్లయితే డిసీజెస్ సెలెక్ట్ చేసుకోండి. ఇట్లా డిపెండెంట్స్ ఎంతమంది ఉంటే అంతమంది. సేవ్ మీద క్లిక్ చేస్తే పర్సనల్ డీటెయిల్స్ అనేది సేవ్ అయిపోతాయి. నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి అనమాట. Have you passed SSC అని ఉంటుంది. ఖచ్చితంగా అది అందరూ ఎస్ఎస్సిని, ఎవరన్నా నాన్ టీచింగ్ అయితే తప్ప. తర్వాత ఎస్ఎస్సి ఎస్ అని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఎస్ఎస్సి డీటెయిల్స్ అనేది, ఎస్ఎస్సి లేదా ఈక్వలెంట్ డీటెయిల్స్ అనేది రావటం జరుగుతుంది అనమాట. ప్రతి ఎగ్జామ్కి ఇలాగే వస్తే అన్ని ఎగ్జామ్స్ ఏమి నేను ఎక్స్ప్లెయిన్ చేయను, ఇక్కడ మనకి డైరెక్ట్గా కనపడతాయి కాబట్టి. నేమ్ ఆఫ్ the board, ఏ మోడ్లో చదివారు, రెగ్యులరా, ఓపెనా, డిస్టెన్సా, ప్రైవేటా, first language, passed month, year, తర్వాత మార్క్స్ సెక్యూర్డ్ ఏంటి, తర్వాత మ్యాక్సిమం మార్క్స్ ఎంత, మీడియం ఏంటి, తర్వాత certificate number, hall ticket number enter చేయమని ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్, డిగ్రీ పాస్ అయితే ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి యాడ్ మీద క్లిక్ చేయండి. ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత యాడ్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే మనకి కాలం అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ ముందు ఫస్ట్ ఎస్ మీద క్లిక్ చేయాలి, తర్వాత యాడ్ మీద క్లిక్ చేయాలి. ఇంకో డిగ్రీ ఉందనుకోండి, మరలా యాడ్ మీద క్లిక్ చేయండి. ఇంకో డిగ్రీ ఉందనుకోండి, మరలా యాడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, యాడ్ మీద క్లిక్ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయండి. ఇంకా ఇంకో పీజీలు ఒకటి కన్నా ఎక్కువ ఉంటే యాడ్ మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వస్తాయి. రిమూవ్ మీద క్లిక్ చేస్తే రిమూవ్ అవుతాయి. తర్వాత బీఈడి ప్రొఫెషనల్ అనమాట. BEd, BPEd, special TTC, special DEd అన్ని ఎగ్జామినేషన్ పాస్ అయి ఉంటే ఎస్ మీద క్లిక్ చేయండి, యాడ్ మీద క్లిక్ చేయండి, దానికి సంబంధించిన వివరాలన్నీ ఎంటర్ చేయండి. ఒకటి కంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటే మరలా ఇంకో యాడ్ మీద క్లిక్ చేస్తే మనకి కాలమ్స్ అన్నీ వస్తాయి, రావటం జరుగుతుందన్నమాట. అలాగే ఎంఈడి, ఎంపీడీ, స్పెషల్ ఎంఈడి అయినా ఈక్వలెంట్ ఉంటే ఎస్ మీద క్లిక్ చేయండి, లేదంటే నో మీద క్లిక్ చేయండి. ఎనీ అదర్ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి యాడ్ మీద క్లిక్ చేయండి. ఇంకేమైనా అదర్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే సేవ్ మీద క్లిక్ చేసేయండి. సేవ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి అపాయింట్మెంట్ డీటెయిల్స్ రావటం జరుగుతుంది. క్లిక్ చేయగానే details of the present school ఇవి ఆటోమేటిక్గా పాపులేట్ అవుతాయి. ఏమీ మనకి మనం మార్పు చేసే అవకాశం ఏమీ ఉండదు. District, mandal, revenue village, working place, present school, joining date, designation. ఇక్కడ ఏమన్నా తప్పులు ఉన్నట్లయితే మనం ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో కరెక్ట్గా ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ ఆటోమేటిక్గా మారిపోతుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తర్వాత డీటెయిల్స్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ అని ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఫస్ట్ డిఎస్సి మనం ఏ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యామనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనం ఏ రోస్టర్ పాయింట్లో మనం ఎన్నికయ్యామనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బీసీఏ కింద, బీసీఏ ఉమెన్ కింద, బీసీఏ బీసీబీ జనరల్ కింద, బీసీసీ జనరలా లేదా ఎస్సీ ఎస్టీనా పిహెచ్సినా, ఇది మనం ఏ రోస్టర్ కింద మనం సెలెక్ట్ అయ్యామో డిఎస్సిలో అది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత date of regularization in the service appointed category of the post, మన అంటే date of regularization in the appointed category of the post అంటే మనం ఏ పోస్ట్లో ఫస్ట్ అపాయింట్మెంట్ అయ్యామో ఆ పోస్ట్లో ఎప్పుడు రెగ్యులరైజ్ అయ్యామనేది మనకి ఎస్ఆర్లో ఉంటుంది. చూసి ఆ డేట్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మనకి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ నుంచి కరెక్ట్గా 2 years ఉంటుందన్నమాట. ఇది సర్వీస్ రెగ్యులైజేషన్. ప్రొఫెషనల్ డిక్లరేషన్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ సర్వీస్ రెగ్యులైజేషన్ కరెక్ట్గా 2 years complete అయిపోయిన తర్వాత ఉంటుంది. తర్వాత టీచింగ్ టైప్, టీచింగా నాన్ టీచింగ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కేటగిరీ ఆఫ్ the post మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. దీన్ని బట్టి మన ట్రాన్స్ఫర్లో సీనియారిటీ లిస్ట్ కానీ అప్లికేషన్ కానీ ఓపెన్ అవటం జరుగుతుందన్నమాట. హెచ్జిటీలు అయితే సహజంగా హెచ్జిటి తెలుగు లేదా హెచ్జిటి తమిళ్ లేదా SGT Urdu, second grade teacher Telugu. అదే స్కూల్ అసిస్టెంట్లు అయితే వాళ్ళకి సంబంధించి సబ్జెక్ట్తో సహా జాగ్రత్తగా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ స్మాల్ లెటర్స్లో ఉన్నాయి అయితేనేమో ఉన్నాయే మనం సెలెక్ట్ చేసుకోండి. రెగ్యులర్ స్కూల్ అసిస్టెంట్లు ఇక్కడ చూడండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రెగ్యులర్. ఈ క్యాపిటల్ లెటర్స్లో ఉండి M1 ఉన్నాయి హై స్కూల్ ప్లస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, స్కూల్ అసిస్టెంట్లో క్యాపిటల్ లెటర్స్ ఉన్నవి అక్కడ పక్కన ఎకనామిక్స్, కామర్స్ ఇలా ఉంటాయి అన్నమాట. ఈ మ్యాథమెటిక్స్ అయితే M1, ఈ క్యాపిటల్ లెటర్స్లో ఉన్న హై స్కూల్ ప్లస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. మామూలుగా రెగ్యులర్ హై స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళు ఈ స్మాల్ లెటర్స్ ఉన్నాయి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అపాయింట్మెంట్ అథారిటీ, మనకి ఇక్కడ ఏపీపీఎస్సి ద్వారా అపాయింట్మెంట్ అయితే ఏపీపీఎస్సి, కంపాషనేట్ అపాయింట్మెంట్ అయితే కంపాషనేట్, మున్సిపల్ అయితే మున్సిపల్. ఇక్కడ మనకి అపాయింట్మెంట్ ఎవరిచ్చారనేది అనమాట. డిఎస్సి ద్వారా అయితే డిఎస్సి. దాదాపు ఇప్పుడు అంతా మనకి డిఎస్సి ద్వారానే అందరూ డిఎస్సి కిందే రావటం జరుగుతుంది. తర్వాత ఏ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ మారిపోతుంది. ఇక్కడ ఏపీపీఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఏపీపీఎస్సి అని సెలెక్ట్ చేసుకోండి. మిగతా వాళ్ళందరూ దాదాపు డిఎస్సి ద్వారానే. ఇక్కడ అలాగే ట్రైబల్ రిక్రూట్మెంటు ఏమన్నా ఉన్నట్లయితే ట్రైబల్ రిక్రూట్మెంట్ ఈ డిఎస్సి ద్వారా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మేనేజ్మెంట్ మాత్రం వాళ్ళ మేనేజ్మెంట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ గవర్నమెంటా, తర్వాత కేజీబీవీసా, గవర్నమెంట్ స్కూల్స్ బ్లైండ్సా, తర్వాత జిల్లా పరిషత్ స్కూల్సా, తర్వాత ఇక ఎంపీపీ జెడ్పీటీ స్కూల్సా, ఇలా రకరకాలుగా ఉంటాయి. మీరు ఏ కేటగిరీ చెందితే ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత have you selected DSC under lean అంటే నెక్స్ట్ తర్వాత ఇంకో డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది అర్థం అనమాట. ఇక్కడ సెలెక్ట్ అయితే ఇంకో డిఎస్సి ద్వారా వేరే పోస్ట్కి సెలెక్ట్ అయితే, ఉదాహరణకి కొంతమంది ఎస్జిటికి సెలెక్ట్ అయ్యి తర్వాత డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఈ లీన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ మీద క్లిక్ చేసి సెకండ్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది, సేమ్ పై విధంగానే. లేదనుకోండి ఒకే డిఎస్సి అనుకోండి, నో మీద క్లిక్ చేయండి. తర్వాత డిపార్ట్మెంటల్ టెస్ట్ డీటెయిల్స్లో పాస్ అయ్యి ఉంటే ఎస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ టెస్ట్స్ 2 అయితే 2, 3 అయితే 3 ఎంటర్ చేసి ఆ టెస్ట్ ఏంటి అనేది మనకి డ్రాప్ డౌన్ మెనూలో సెలెక్ట్ చేసుకుని రిజిస్టర్ నెంబరు, గెజెటెడ్ నెంబరు, తర్వాత పాస్డ్ ఇయర్, పాస్డ్ మంత్ మనం ఎంటర్ చేసి సెలెక్ట్ చేసుకుని పాస్డ్ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మంత్ కూడా మనకి డిస్ప్లే అవటం జరుగుతుందన్నమాట. మనసు ఒకసారి ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత టెట్ డీటెయిల్స్ అడిగాడు ఇక్కడ, have you pass TET or CTET అని అడగటం జరుగుతుంది. పాస్ అయితే ఎస్, అప్పుడు ఎగ్జామ్ టైప్ టెట్టా, సీటెట్టా, లేదా ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, పేపర్ ఏ పేపర్లో పాస్ అయ్యారు టెట్, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, హాల్ టికెట్ నెంబరు. టెట్ లేదనుకోండి నో. తర్వాత ప్రమోషన్ డీటెయిల్స్, ఇక్కడ ప్రమోషన్ తీసుకున్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేయండి. ఎన్ని ప్రమోషన్స్ తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ సర్వీస్లో హెచ్జిటిగా అపాయింట్మెంట్ అయ్యి స్కూల్ అసిస్టెంట్ అయ్యి ఆ తర్వాత గ్రేడ్ 2 హెడ్ మాస్టర్ కూడా అయ్యారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్కి, ఇక్కడ 2 ప్రమోషన్స్ వేస్తాం. లేదు స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యి గ్రేడ్ 2 హెడ్ మాస్టర్గా అయ్యారనుకోండి, నెంబర్ ఆఫ్ ప్రమోషన్స్ ఒకటి వేస్తాం. అలాగే హెచ్జిటికి సెలెక్ట్ అయ్యి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా కానీ లేదా స్కూల్ అసిస్టెంట్ కానీ ఒక ప్రమోషన్ తీసుకున్నారనుకోండి, నెంబర్ ఆఫ్ ప్రమోషన్స్ ఒకటి వేస్తాం. ఇక్కడ తర్వాత చాలామందికి దాదాపు మా ఒక ప్రమోషన్ కానీ ఎక్కువ ఉండదు, రేర్ మన డిపార్ట్మెంట్లో 2 ప్రమోషన్ మన టీచింగ్ డీటెయిల్స్ అయితే, టీచర్స్ డిపార్ట్మెంట్లో అయితే. ఇక్కడ తర్వాత ఎన్ని ప్రమోషన్స్ వేస్తే అన్ని కాలమ్స్ మనకి ఇక్కడ రోస్ ఓపెన్ అవటం జరుగుతుంది. అక్కడ ఈ ప్రమోషన్ కేటగిరీ అంటే టీచింగా నాన్ టీచింగా, కేటగిరీ ఆఫ్ the post, ఏ కేటగిరీలోకి మీరు ప్రమోట్ అయ్యారు, ఏ మీడియము, తర్వాత సబ్జెక్ట్ ఏంటి, ఏ సబ్జెక్ట్లోకి మీరు ప్రమోట్ అయ్యారు అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆ ప్రమోటెడ్ డేట్లో జాయినింగ్ డేట్ సెలెక్ట్ చేసుకోండి. ప్రమోటెడ్ డేట్లో ఇక్కడ ప్రమోటెడ్ డేట్లో రెగ్యులరైజేషన్ అంటే ఆఫ్టర్ ప్రమోషన్ 1 ఇయర్ అనమాట. 2 ఇయర్స్ తర్వాత సర్వీస్ రెగ్యులరైజ్ డైరెక్ట్ అపాయింట్మెంట్ అయితే, డైరెక్ట్ పోస్టులు అయితే, ప్రమోటెడ్ పోస్టులు అయితే ఆఫ్టర్ 1 ఇయర్ జాయినింగ్ డేట్ నుంచి ప్రమోషన్ పోస్టులో జాయినింగ్ దగ్గర నుంచి 1 ఇయర్కి సర్వీస్ రెగ్యులరైజేషన్ అయితే ఆ డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. రివర్స్ని ఏమన్నా తీసుకున్నట్లయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, ఆ రీజన్ సెలెక్ట్ చేసుకోండి, పర్సనల్ అడ్మినిస్ట్రేటివ్ అనేది, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేయండి.
ఎడిట్ చేయాలనుకుంటే సేవ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎడిట్ చేయాలనుకుంటే ఎడిట్ మీద క్లిక్ చేయండి, లేదంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ సెక్షన్ అయిన ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అనేది రావటం జరుగుతుంది, మూడో సెక్షన్. ఇక్కడ ఈ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ చాలా జాగ్రత్తగా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ముఖ్యమైన సెక్షన్ అన్నమాట. అన్నీ ముఖ్యమైనవి, ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇక్కడ inter district 610 transfer, inter state transfer వచ్చినట్లయితే ఎస్ మీద క్లిక్ చేయండి. వాళ్ళు ఇక్కడ మనకి ఇంటర్ డిస్టిక్ ట్రాన్స్ఫర్ వచ్చారా, 610 ట్రాన్స్ఫర్ వచ్చారా అనేది ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఏ డిస్టిక్ నుంచి వచ్చారో సెలెక్ట్ చేసుకోండి. Date of joining in the present district select చేసుకోండి. Teaching type teaching non teaching select చేసుకోండి. Category of the post select చేసుకోండి. అంటే మనం ఇక్కడ టీచింగ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ తర్వాత వస్తాయి కేటగిరీ ఆఫ్ the post. తర్వాత మీడియం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఆ నెక్స్ట్ మీరు general transfers inter district 610 inter state కాకుండా జనరల్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ ఎన్ని ఎఫెక్ట్ అయ్యారనేది మీకు ఇక్కడ ఎంటర్ చేయండి, నంబర్ ఎంటర్ చేయండి. ఈ నంబర్ అనేది చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇంటర్ డిస్టిక్ కానీ తర్వాత 610 కానీ ఇంటర్ స్టేట్ కానీ లేకపోతే నో మీద క్లిక్ చేసి ఇప్పుడు జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన సర్వీస్ మొత్తం మీద 5 స్కూల్స్లో మనం పనిచేస్తున్నాం అనుకోండి. మనం పనిచేస్తున్న స్కూల్ 5th school అనుకోండి. మనకి ఎన్ని ట్రాన్స్ఫర్స్ ఎఫెక్ట్ అయినట్టు 4. మనం 5 స్కూల్స్ మారాం కాబట్టి నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ 5 అనేది ఇక్కడ ఎంటర్ చేయకూడదు. ఎందుకంటే ఫస్ట్ అపాయింట్మెంట్ అయిన స్కూలు ట్రాన్స్ఫర్ కింద రాదు. ఇప్పుడు మనం టోటల్గా సర్వీసెస్లో ఇప్పటివరకు 5 స్కూల్లో పనిచేసాం అంటే ఇప్పుడు పనిచేస్తున్న స్కూల్ 5వది కాబట్టి నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ ఎన్ని అయినట్టు, అపాయింట్మెంట్ స్కూల్ తీసేస్తే నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ 4 మాత్రమే అయినట్టు అనమాట. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను 2009లో అపాయింట్మెంట్ అయ్యాను అనుకోండి, 2017లో ట్రాన్స్ఫర్ అయ్యాను. అంటే ఇప్పటి వరకు నేను సర్వీస్లో 2 స్కూల్స్లో మాత్రమే వర్క్ చేశాను. ఒక స్కూల్లో ఆల్రెడీ వర్క్ చేశాను, రెండో స్కూల్లో వర్క్ చేస్తున్నాను. కాబట్టి నాకు నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ ఎన్ని, 1 మాత్రమే ఎంటర్ చేయాలి. అలాగే 2002లో అపాయింట్ అయ్యారు ఒక వ్యక్తి, 2011 transfers, 13, 17 transfers, 20 transfers కూడా ఎఫెక్ట్ అయ్యాడు అనుకోండి. మొత్తం ఎన్ని అయినట్టు, 4 ట్రాన్స్ఫర్స్ ఎఫెక్ట్ అయినట్టు అనమాట. ఆ విధంగా మనకి మనం నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 4 అని ఎంటర్ చేశాను అనుకోండి. అపాయింట్మెంట్ స్కూల్ అనేది మనం ఎంటర్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అపాయింట్మెంట్ స్కూల్ నుంచి ఫస్ట్ ఏ స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యామో ఆ స్కూల్ యొక్క డిస్టిక్ ఒకటిలో, ఆ స్కూల్ యొక్క అడ్రస్సు, అదర్ డిస్టిక్ అయితే ఇక్కడ మనకి ఈ డిస్టిక్స్లో లేకపోతే మాత్రమే అదర్ సెలెక్ట్ చేసుకుని అప్పుడు అదర్ మాన్యువల్గా ఎంటర్ చేయండి. అలా కాకుండా ఈ డిస్టిక్స్లో ఉన్నట్లయితే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ మనకి అదర్స్ ఇక్కడ ఎంటర్ చేయమని ఉన్నాయి మాత్రం ఈ డిస్టిక్, ఎందుకంటే మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ జిల్లాలు కూడా మన ట్రాన్స్ఫర్స్ మారి ఉంటాం కదా, సర్వీస్ నుంచి అన్ని ట్రాన్స్ఫర్లు ఎంటర్ చేయాలి కదా, అందుకని అనమాట వీళ్ళు ఇది ఎంటర్ చేయమని అడుగుతుంది.
సో డిస్టిక్స్ కనపడకపోతే మాత్రమే అదర్స్ సెలెక్ట్ చేసుకోండి. డిస్టిక్స్ అన్నీ కనపడినట్లయితే మీరు ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ట్రాన్స్ఫర్ కొత్త జిల్లాల ప్రకారమే ఇక్కడ ఇచ్చాడు కాబట్టి కొత్త జిల్లా ప్రకారమే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అపాయింట్మెంట్ స్కూల్ నుంచి ఫస్ట్ ట్రాన్స్ఫర్ ఏ డిస్టిక్ వెళ్ళారు, ఆ మండలు, తర్వాత ఆ మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ స్కూలు, మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా స్కూల్ వస్తుంది డ్రాప్ డౌన్ మెనూలో. స్కూల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత teaching type, category of the post, తర్వాత మీడియం, సబ్జెక్టు, తర్వాత వర్క్. ఆ స్కూల్లో ఫస్ట్ స్కూల్ అంటే అపాయింట్మెంట్ స్కూల్ కాదు, అపాయింట్మెంట్ స్కూల్ తర్వాత ఫస్ట్ ట్రాన్స్ఫర్ అయిన స్కూల్లో ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా పనిచేశారు. నెక్స్ట్ ఫస్ట్ అంటే రెండో స్కూల్ అనమాట. ఫస్ట్ ట్రాన్స్ఫర్ అయిన స్కూల్ నుంచి సెకండ్ ట్రాన్స్ఫర్లో ఏ డిస్టిక్ వెళ్ళారు, ఆ స్కూల్ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేశారు. ఇప్పుడు ఈ లాస్ట్ కాలంలో మనం పనిచేస్తున్న, ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తున్న స్కూల్ డీటెయిల్స్ రావాలన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని ఇక్కడ లాస్ట్ వర్కింగ్ ఫ్రమ్ డేట్లో ఏ డేట్ నుంచి మీరు వర్క్ చేస్తున్నారు అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 2017 ఆగస్టు 1 నుంచి నేను ప్రజెంట్ స్కూల్లో పనిచేస్తున్నాను. వర్కింగ్ టు డేట్ అనుకోండి, ఇది ఎప్పుడైతే సేవ్ చేస్తున్నామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనకి 3 టైమ్స్ ఇస్తారు కాబట్టి అవకాశం, థర్డ్ టైం మనం మార్చుకోవచ్చు, మార్చుకోకపోయినా పర్లేదు. May 31 అందరికీ కట్ ఆఫ్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ వరకే మనకి పాయింట్స్ క్యాలిక్యులేట్ అవుతూ జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ వేసిన తర్వాత లాస్ట్ కాలంలో మనం ప్రజెంట్ పనిచేస్తున్న స్కూల్ మాత్రమే ఉండాలి. నీట్గా కంప్లీట్ చేసి ఫిల్ చేసిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ సెక్షన్ అయినా ప్రొఫెషనల్ డీటెయిల్స్ రావటం జరుగుతుంది.
క్లిక్ చేసినట్లయితే
ఈ ప్రొఫెషనల్ డీటెయిల్స్లో ఎన్సీసీ టీచర్ అయితే ఎస్ మీద క్లిక్ చేయండి, ఆ ట్రేడ్ సెలెక్ట్ చేసుకోండి. స్కౌట్ అండ్ గైడ్ టీచర్ లేకపోతే నో మీద సెలెక్ట్ చేసుకోండి. స్కౌట్ టీచర్ అంటే ఎస్ మీద సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నో మీద సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ అవార్డు ఏమన్నా వస్తే ఎస్ మీద సెలెక్ట్ చేసుకోండి, ఎప్పుడు రిసీవ్ అయ్యారు. ఆ తర్వాత నేషనల్ అవార్డు వస్తే ఎస్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఈ డే రిసీవ్ చేసుకున్న డేటు ఎంటర్ చేయండి with month, date, month and year. లేకపోతే ఈ అవార్డులన్నీ మనకేం లేకపోతే నో మీద సెలెక్ట్ చేసుకున్నట్లే. తర్వాత జర్నల్స్ ఏమైనా పబ్లిష్ చేసినట్లయితే ఎస్ మీద క్లిక్ చేయండి, టైటిల్, పబ్లిష్డ్ ఇయర్ ఎంటర్ చేయండి. నేషనలైజ్డ్ టెక్స్ట్ బుక్స్లో ప్రిపరేషన్లో అంటే టెక్స్ట్ బుక్ ప్రిపరేషన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మనలో ఉంటారు టీచర్స్, ఉంటే ఎస్ మీద క్లిక్ చేయండి.
ఆ టైటిల్, పార్టిసిపేట్ ఇయర్ ఎంటర్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. ఇంకా అదర్ బుక్స్ ఏమైనా పబ్లిష్ చేసినట్లయితే ఎస్ మీద క్లిక్ చేసి టైటిల్ ఎంటర్ చేయండి, పబ్లిష్డ్ ఇయర్ కూడా ఎంటర్, పబ్లిష్డ్ డేట్ మంత్ year కూడా సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నో. 10th class handle చేస్తున్నారా లేదా? ఎస్. హ్యాండిల్ చేస్తుంటే ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సెలెక్ట్ చేసుకోండి, ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేస్తే ప్రొఫెషనల్ డీటెయిల్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది లాస్ట్ సెక్షన్ అనమాట. ప్రతి సెక్షన్ సేవ్ చేసిన తర్వాత మనకు ప్రివ్యూ చేసుకుని ఆ తర్వాత మాత్రమే మీరు కన్ఫర్మ్ చేయవలసిందిగా ఉంటుందన్నమాట. 5 ఫామ్స్ కూడా మీరు ప్రివ్యూ చూసుకుని ఆ తర్వాత మాత్రమే కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేసిన తర్వాత మనకి టీచర్ కార్డు వస్తుంది. దాన్ని మనం ఒక ప్రింట్అవుట్ మన డీడీఓకి ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఒక ప్రింట్అవుట్ మన దగ్గర పెట్టుకోండి. ఏమైనా కరెక్షన్స్ ఉంటే నెక్స్ట్ డీడీఓ లాగిన్లో లేదా నెక్స్ట్ మనకి ఫేజ్లో అవకాశం ఇచ్చినప్పుడు మనం చేసుకోవచ్చు. ఇంకేమైనా అప్డేట్స్ వస్తుంటే ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తాను. మన వాట్సాప్ ఛానల్ ఉంది, ఫాలో అవ్వండి. ఈ వీడియో లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన GSR info, GSR maths website ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉండండి. మీకు కావాల్సిన అప్డేట్స్ అన్నీ ఇస్తాను. Thank you all.